ఇంకొక అంశం నేను మళ్ళీ పునరుద్ఘాటిస్తున్నా, మళ్ళీ ఒకసారి చర్చించమని ఆలోచించమని కోరుతా ఉన్నా అందరినీ. అసలు రైతు బంధు దేనికి ఇచ్చినాం మనం? 100 సార్లు చెప్పినాం ఈ విషయంలో, శాసనసభలో చెప్పినాం, బయట చెప్పినాం, ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఇది కేవలం ఒక రైతుకు ఎదిరించే పెట్టుబడి మాత్రమే కాదు, అది మాత్రమే కాదు, పెట్టుబడే రైతుకు సాయమే, కానీ అది మాత్రమే కాదు. ఈ దేశంలో ఉండేటువంటి, తెలంగాణ కాదు భారతదేశంలో ఉండేటువంటి భూమి పడావు పడకుండా, ఒక ఎకరా పడావు లేకుండా మొత్తం భూమి శిస్తై పంటలు పండితే అది దేశ సౌభాగ్యానికి దోహదపడుతుంది, పచ్చదనం పెరుగుతుంది, ఉపాధి వస్తుంది, వ్యవసాయ అనుబంధ రంగాలలో పని పెరుగుతుంది, దాని అనుబంధ పరిశ్రమలు పెరుగుతాయి. ఈ రకంగా ఒక సైక్లిక్ ప్రాసెస్లో విపరీతమైన హ్యూమన్ యాక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి ఈయన హైదరాబాద్లో ఉండొచ్చు, 10 ఎకరాలు ఉండి రైతు బంధు వస్తేనంటే ఈయనకు బెనిఫిట్ అయ్యి ఉండొచ్చు. అంతకుముందు బీడు పెట్టిండి, ఇప్పుడు వచ్చినందుకు అది ఒక అట్రాక్షన్, కనీసం పోయి ఎవరికైనా ఎవరికి ఇచ్చి నా భూమి బీడు పడొద్దు చేయాలని చెప్పిస్తాడు. అట్లా తెలంగాణలో ప్రతి ఇంచు భూమి సాగుకు యోగ్యమైంది. నిజం కాదా ఇది? ఈ దేశ సౌభాగ్యాన్ని పెంచేది కాదా? దోహదపడేది కాదా? మీకు ఆ తాత్వికత అర్థం కాదు, దాని పునాది అర్థం కాదు, ఎందుకు ఇస్తున్నామో తెలియదు. రైతుల్ని మోసపుచ్చి ఆశ చూపించి ఆచరణ సాధ్యం కాని విధంగా రాష్ట్ర రైతాంగం మొత్తం 3 పంటలు వేస్తారానండి? రెండే పంటలు కదా పండేది. ఎవరో అరాకోరా కొద్ది మంది కూరగాయలు గిరాయలు వేసుకునే వాళ్ళు, మూడో పంట వేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చాలా చాలా నెగ్లిజిబుల్ సంఖ్య అది మూడో పంట అనేది. ఓ సిపాయి ఏం మాట్లాడిండు? సన్నాసి, 3 పంటలు పండిస్తాను, నువ్వు రెండే పంటలకు ఇస్తే మూడో పంటకు ఎవరు ఇవ్వాలని మాట్లాడు. ఇంత పొడుగు మాటలు, మాటలకేమి హద్దు లేదు. దేవుడేరు, 3 పంటలు దేవుడేరు, 2 పంటలకు గతే లేదు. ఉన్న పంటలు ఎండిపోవుడు, నీళ్లు లేక. ఏమనంటే నా ఇంట్లో బోరు కూడా ఎండిపోయిందని మాట్లాడతారు. విత్తనాల సమస్య నేను చెప్పిన కథ కాదు, మేము చెప్పింది కాదు. కొడంగల్ కేంద్రంగా నకిలీ విత్తనాలు మీరు రాసిందే. ఇది వాళ్ళు ద్వేషించే పేపర్ ఏం కాదు, నిత్యం మాట చెప్తున్నాను. రైతులు మీరు మీడియా మిత్రులు పెట్టినవే నేను చూపిస్తున్నా మరొకసారి రాష్ట్ర రైతాంగానికి అర్థం కావాలని. చెప్పులు పెట్టి లైన్లలో పెట్టి బారులు తిన్నారు విత్తనాల కోసం ఆదిలాబాద్లో, రంగారెడ్డి జిల్లాల కూతపేట దూరం శంకర్పల్లి. అప్పుల బాధతో రైతుల ఆత్మహత్యలు, పడగ విప్పిన నకిలీ విత్తనాలు.
దీంట్లో కింద ఉంటుంది, ఆదాయం పెంచుకొని రుణమాఫీ చేస్తాం ముఖ్యమంత్రి. ఆదాయం పెంచుకున్నాడంటే రైతు బంధును ఎగ్గొట్టి పోస్ట్పోన్ చేసి వాయిదా వేసి రుణమాఫీ జర ఇచ్చినట్లు చేసి ఓహో ఇచ్చిండు మొదలుపెట్టినా 15 ఆగస్టు చూడు నేను మొదలుపెట్టినా అని గొప్పలు చెప్పుకోనికే చేసేటువంటి ప్రయత్నాలు ఇవి. ఏం ఆదాయం పెంచుతాం మరి? ఆదాయం పెంచింది ఎందుకో క్యాబినెట్లో చర్చించాలి రైతుల రుణమాఫీ కోసము.